నాన్నగారు, అమ్మా, ఇది కలిగి ఉంటే సరి సిరి పెట్టు.
ఓయ్. ఆ. అవును.
లేకపోతే
ఓ పసుపు కొమ్మ సైడ్ కట్టేమనుకోమ్మా.
అదే
నా పుట్టింటోళ్ళు ఇచ్చిన సారీ సిరి అన్ని అత్తవారింటికి సాగలుగుతాను తల్లి.
అలాగన్నప్పుడు ఇండియాదేవి కళ్ళు అంటే నీరు గిర్రమని తిరిగినాయి అంట. ఇండియాదేవి ఏం చేస్తుందయ్యా?
ఆ.
ఆలమ దారి గడుకోరంపింది.
అవునండి.
ఆలమ దారి కచేరి కట్టి ఇంటికి వచ్చాడు.
ఆ.
ఇండియాదేవి ఏంటన్నారు?
ఆ.
ఏమండి నా మంగాస్తులు ఎందుకు ఏడుస్తుందన్నారు.
ఆ.
అమ్మ మంగరాజు, ఇన్నాళ్ళ దాకా ఒకడే కొడుకున్నాను.
ఓయ్. ఆహా. అవును.
ఈ అందరు ఇద్దరు కొడుకులు అనుకుని నా పెద్దోడు కొడుకు పెత్తనమేస్తాని.
ఆ. ఆవిడ
ధర్మ ధర్మాలమ్మ నువ్వు చెయ్యమ్మా.
అదోడవనగానే పెత్తనమేస్తాను. చేసుకో నా తల్లి దాన ధర్మాలు.
అలాగన్నప్పటికీ ఓ మామయ్య, ఏంటి నీ కూతురు పంపమనంటే నేను తింటుంటే
ఓయ్. నీ కూతురికి నీతి బాధ్యతలు పోషిస్తున్నావు.
నీ కూతురుతో నిన్నెప్పుడు తిడుతుంటాను చూడు.
ఆ.
అలాగనమ్మా, మంగాతలు లీలమయ్యి ఎక్కడ బాగుంటున్నాడు.
ఏమని?
ఒరే ఏమండి నాన్నగారు, భర్త లేని బతుకు ఈ మండు బతుకు, ఈ మండు ఈ బతుకు నాకొద్దు నారా.
ఓహో. అవునా? భర్త లేని బతుకు ఈ మండు బతుకు, ఈ మండు బతుకు అసలా నాకు అసలా వద్దు.
నాన్నగారు, భర్త లేని బతుకు ఎందుకు వచ్చిన బతుకండి?
ఎందుకండి? అవును.
నాన్నగారు, కాకే కలకాలం బతికే కన్నా
ఆ. ఆ, అమసయ్య 6 మాసాలు బతికితే చాలండి.
అమ్మసయ్య 6 మాసాలు బతికితే చాలు నాన్న.
అవును.
నాన్నగారు, ఎద్దే 7 మాసాలు తినే కన్నా అమ్మోతయ్యి 6 రోజులు బతికినా చాలన్నారు.
ఆ. ఆహా. ఆ, 3 మాసాలు అవును.
నా కూతురు నాకే ఎదురు సమాధానం చెబుతుందా?
అవును కదా.
నా కూతురు అత్తవారింటికి సాగనంపాలి.
అవును.
అలాగని ఆనాడు అహోదారుడు ఏం చేస్తున్నాడు రా?
ఆ. ఏం చేస్తున్నాడు?
అయ్యో, ఊరూరు పరలే ఊరు మేర పిలిసి.
అవును.
రంగంబడు పరలే రమణ పిలిసేరు.
ఓరోరో పరణేవరు మేర పిలుసు. రంగంబడు ఉప్పలనే రమణ పిలిసిరు.
పళ్ళ మీద ఉన్న గావులను తెప్పించి నాయన అయ్య మరిగింది వా ఎండి మల్లు పూసాయ.
ఆ. అవును.
కరిగింది ఆ ఎండి కలక పూసాయ.
కరిగింది ఆ ఎండి మల్లె పూసాయ. కరిగింది ఆ ఎండి కంది పూసాయ.
12 జతలు బిందెలేశారట. 12 జతలు బాబులేశారట.
అవునండి.
ఏ సాల్తీ చేసినా సరే
ఏడే సాల్తీలు ఏర్పాటు చేశారండి.
అయ్యో నక్క సాల్తీ చేశారంటమ్మా.
అవునండి.
అంటే తల్లి ఆలమ దారుకుడు కట్నం అంటే ఎవరో పోయాడు కానమ్మా.
ఆ. ఆహా. అవునండి.
అంటే గోవిందరాయలు గారు కుటుంబము ఆరు తరాల తిన్నా తరగని సారీ సీరి పెట్టాడంట.
ఆ. ఆ, సారీ సిరి పెట్టి అవునండి.
కట్నం అంటే ఎవరో పోయాడు కానీ ఆరుగురు అంటే ఆ గోవిందరాజులు తమ్ముళ్ళు ఆరుగురు ఆరు తరాలు తిన్నా తిరగని సారి కొట్టాడట.
ఆ.
నాయన సారెట్టి నాయన సిరియాదమది బాడి పడ్డ దగ్గర ఇచ్చారట.
ఆ. ఓహో. ఆ.
వెంకటరాజు వచ్చారట.
అవునండి.
అక్కయ్య, నువ్వు ఏడుకొండలకి వెళ్ళిన తర్వాత నా బావ గుడి ముందు ఇప్పుడు నుంచే నందాదీపం వెలగాలి.
ఓయ్. ఆ. అవును.
ఎంచుకో ఏతయ్యా ఎర్ర ఊర మంద.
అవునా?
ఊరుకో అక్కయ్య.